ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. kumbhrashi వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వారి జీవితంలో ఇది వరకు వారు ఎటువంటి కష్టాలు బాధలు ఎదుర్కొన్నప్పటికీ మంచి రోజులు ఖచ్చితంగా అతి త్వరలో వారికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మంచి రోజులు రాబోయే ముందు వారికి 10 శుభసూచికలు కనిపిస్తాయి. ఆ 10 శుభసూచకాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ఈ kumbhrashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక సహనం kumbhrashi వారికి అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. బంధాలకి, అనుబంధాలకి ఈ kumbhrashi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరు చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అయితే ఇది వరకు వీరి యొక్క జీవితంలో అనేక కష్టాలు, బాధలు వీరు అనుభవించారు. ఇతరుల యొక్క మోసపూరితమైన చేష్టల చేత కూడా వీరు అనేక రకాల సవాళ్లను ఎదుర్కొన్నారు. ఉద్యోగ జీవితంలో వీరికి శత్రువులు అధికంగా ఉండడం మూలంగా కూడా కష్టాలు వీరిని అధికంగా బాధించాయని చెప్పుకోవచ్చు. వ్యాపార జీవితంలో కూడా పోటీదారుల కుట్రల చేత కూడా అనేక విధాలుగా వీరు నష్టపోయారు. అయితే ఇక ముందు వారికి మంచి రోజులు రాబోతున్నాయి. మంచి రోజులు రాబోయే ముందు వారికి 10 శుభసూచకాలు అయితే కనిపిస్తాయి. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని సంపదకు దేవతగా పరిగణిస్తారు. అయితే కేవలం సంపద మాత్రమే కాదు, మీ జీవితంలో ఆరోగ్యాన్ని అలాగే మానసిక ప్రశాంతతను కూడా లక్ష్మీ అమ్మవారు మీకు అనుగ్రహిస్తారు. అయితే ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుగా ఉంటే కనుక మీ జీవితంలో సుఖ సంతోషాలకి కొదువ అనేది అసలే ఉండదు. ఈ విధంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోయే ముందు మీకు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి ఆర్థికంగా పురోగతిని మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను కూడా, మంచి ఆరోగ్యాన్ని కూడా మీకు అందించబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి.
కలలో మీకు గనక రెండు తలల పాము కనిపించినా, లేకపోతే మీ ఇంట్లోకి రెండు తలల పాము వచ్చినా కానీ అది చాలా శుభసూచకమైన పరిణామం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సూచనను బట్టి అతి త్వరలో లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని, మీ కోరికలు తీర్చబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మూడు బల్లులు ఒకేసారి ఇంట్లో ఒకదాని వెంబడి ఒకటి పరిగెడుతున్నట్లయితే అది మీ కంటికి కనిపించే గనుక అది చాలా శుభసూచకం. లక్ష్మీ అమ్మవారి కృప మీకు తోడుగా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఉదయం లేవగానే మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు, అంటే మీ ఇల్లు దాటగానే ఎవరైనా సరే ఊడ్చే వ్యక్తులు మీకు కనిపిస్తే కనుక, అంటే వాకిలి ఊడవడం కావచ్చు, ఇల్లు ఊడ్చడం కావచ్చు, ఈ విధంగా చీపురుకు సంబంధించినటువంటి అంశం ఏది కనిపించినా కానీ అది చాలా శుభసూచకంగా పరిగణించాలి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఉదయం లేవగానే మీకు శంఖం ఊదిన శబ్దం వినిపించినా కానీ అది కూడా చాలా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. లక్ష్మీదేవి రాకకు అది సంకేతం. అలాగే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కావచ్చు, మీరు బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, గుడ్లగూబ కనుక మీకు కనిపిస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అతి త్వరలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని, ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో మీకు దేవుడి పటాల వెనుక తెల్ల రంగులో ఉన్నటువంటి బల్లి కనిపిస్తే కనుక అది కూడా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. లక్ష్మీదేవి రాకకు అది సంకేతం. అలాగే తులసి కోట వద్ద మీకు బల్లి కనిపించినా కానీ అది కూడా శుభసూచకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. అలాగే పిచ్చుకలు వచ్చి మీ ఇంట్లో గూడు పెట్టుకుంటే కనుక అది కూడా చాలా శుభసూచకం. లక్ష్మీ అమ్మవారు అతి త్వరలో మీ ఇంటికి రాబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు వీధి కుక్క ఏదైనా సరే తన నోట్లో శాకాహారాన్ని ఖర్చుకొని వెళ్తున్నట్లుగా మీకు కనిపిస్తే కనుక అది చాలా శుభసూచకం. లక్ష్మీ అమ్మవారి రాకకు ఇది మరొక సంకేతంగా భావించడం జరుగుతుంది. అలాగే ఏదైనా కాకి మీ ఇంట్లో రొట్టె ముక్కను పడవేసింది అనుకోండి, అంటే శాకాహారాన్ని, మాంసాహారం కాకుండా శాకాహారాన్ని మీ ఇంట్లోకి పడవేస్తే కనుక అది కూడా చాలా శుభసూచకంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే ఇంట్లో సుగంధభరితమైన వాసన వస్తే కనుక కూడా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని అర్థం చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో పూజ చేయని సమయంలో కూడా గంధపు పరిమళం కావచ్చు, సాంబ్రాణి ధూపం యొక్క వాసన కావచ్చు, ఇటువంటి వాసన వస్తూ ఉంటే కనుక అది చాలా శుభసూచకమైన సూచన, లక్ష్మీ అమ్మవారు రాకకు సంకేతం. అలాగే మీరు గది తలుపులు అన్నీ కూడా మూసివేసిన తర్వాత కూడా చల్లని గాలి మీ యొక్క ఒంటిని తాకుతుంది అనుకోండి, అంటే మీరు ఒంటరిగా కూర్చున్న సమయంలో ఈ విధంగా కనుక జరిగితే అది కూడా చాలా శుభసూచకంగా పరిగణించాలి. లక్ష్మీ అమ్మవారి రాకకు సంకేతంగా ఈ విధంగా kumbhrashi వారికి మంచి రోజులు రాబోయే ముందు 10 శుభ సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
దాని ద్వారా అతి త్వరలో లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.